సూది ఇంకోటి పెట్టాలి. అన్ని సూదులన్నీ మొండి కొడగొట్టద్దు. ఇప్పుడు ఇది బట్టలకు పెట్టిన ఇంకోటి సూది దానికి ఉన్నది కండెకు ఆ డబ్బాల.
దియ్యు. అద్ద అద్ద నేను మంచిగా చేస్తా మరి. ఆగు ఆగు, ఇప్పుడే తీయకు మళ్ళా.
ఆ పేపర్లకు కిలో నూనె పోతాయి.
ఆగు బావా, తీయకు, ఇది అవుతుంది.
అలా వాయిస్ పడుతుంది వాళ్ళు.
ఏ వాయిస్ వాయిస్ తీసేస్తా.
అయ్యో, హాయ్ ఫ్రెండ్స్, రౌండ్గా వచ్చింది ఫ్రెండ్స్.
మంచిగా వచ్చింది.
అది రాదు ఫ్రెండ్స్.
ఇది ఇక్కడ వెయ్యాలి ఫ్రెండ్స్.
అరే గంత దూరం వెళ్తావా వీడియో తీసుకుంటే?
సరే ఇంకోటి ఇక్కడేరా.
సరే ఓకే.
ఆగు, ఎంత పెడతావు నూనె?
అవి అత్తలే విరుగుతున్నాయి మరి.
అందుకే నీకోసం నువ్వు నేను తడుపుతున్నా.
ఉమ్.
చూడండి ఫ్రెండ్స్, ఇలా అవుతుంది.
అది మీది కొడుతుంది.
అట్లే.
ఇలా అయినప్పుడు ఇలా తీసుకొని ఇలా వేయాలి.
ఇలా వేయాలి.
ఉమ్.
ఇదైతే మస్తున్నది.
గుండ్రంగా మంచిగా వచ్చింది.
ఒక ముగ్గులా షేప్ వచ్చింది అది.
గిడ గింతంత తోక పెట్టాలా, గడ గింతంత కన్ను పెట్టాలి, పిట్టి అయిపోతుంది అది.
అది ఎవరికైనా చూపియాలి.
ఎంత దూరం నుంచి కొంచెం మంచి దగ్గర నుంచి తీయాలి కానీ.
జరగాల
ఇప్పుడు కంచులు తీయిపో ఇక ఇంకా అటు పో మమ్మీ.
ఏ నిండా పో. గొడి లొంగినట్టు వంగుతున్నాయి కదా.
దొడ్డు చేస్తే మంచిగా వంగుతున్నాయి.
ఉమ్.
నేను సన్నం చేస్తా.
ఇక అన్న సపరేట్.
అయిపోయినాయి పిన్ని.
అయిపోయింది, ఇది కావాలి.
ఇట్లా స్టార్ట్.
ఎంతసేపు కూర్చుంటే టక్ టక్మని అయిపోతాయి కానీ అన్నీ రెడీ చేసే వరకు నాకు అప్పుడు లేట్ అయిపోయింది.
ఉమ్.
వెనక పక్కకి ఏమైనా పెట్టారు
నువ్వు ఘోరంగా మిస్ అయ్యాను ఒక జోకు. అది రెండు కుట్టమన్నా రెండు కుట్టినా కదా, బ్లాక్ కలర్
వద్దంటాను అన్న. నేను వెనక పక్క బ్లాక్ చేస్తాం కదా, అది వద్దు అనుకో.
అంటే అక్కడ కిటికీలు ఏమైనా పెట్టుకుంటానికి ఉంటుంది కదా అని అద్దన్న లోపలి దిక్కు.
పిట్ట పోతుంది పాయే పిట్ట చూడు.
ఇలా అంతలో
చెట్లకే వాడరు మంచిగా.
ఇంకొక కట్టె పెడుతున్నా అంటే మీ లగ్గాలు అవుతాయి.
ఉమ్.
అద్దు పెట్టకు.
అద్దత్తమ్మా.
కానీ టకటక కానీ.
ఇంకా అయిపోయినది కాబట్టి ఒక్కసారి అయితే.